అదేవిధంగా ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్గా ఒక ఆఫీసర్ని పెట్టడం జరిగింది. వారు ఆ ఆ మండలంలోనే ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా డివిజన్లో డివిజనల్ హెడ్స్ ఉంటారు. జిల్లాలో మన జేసీ గారు, డిఆర్ఓ గారు, కలెక్టర్గా నేను అందరం కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్లో ఉంటాము. సో దీంతోపాటు మనకి కాల్ సెంటర్స్ కూడా మనం పెట్టడం జరిగింది. మా నెంబర్స్ కూడా మీ అందరికీ ఇప్పుడు కమ్యూనికేట్ చేస్తాము. అంటే మండల హెడ్ క్వార్టర్స్లో కాల్ సెంటర్ ఉంది, తర్వాత డివిజనల్ హెడ్ క్వార్టర్లో కాల్ సెంటర్ ఉంది, అండ్ కలెక్టరేట్లో కూడా కాల్ సెంటర్ పెట్టడం జరుగుతుంది. సో ఏ విధమైనటువంటి సమాచారం అయినా సరే, ఎట్లాంటిదైనా సరే ఈ నెంబర్ని కంపల్సరిగా మీరు ఉంచుకోవాలి. అదేవిధంగా పోలీస్ కూడా వాళ్ళు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారని ఎస్పీ గారు చెప్పారు. సో ఆ నెంబర్స్ కూడా మనము దగ్గర ఉంచుకుని ఏ సమాచారం అయినా సరే మనకు అందిస్తే ఆటోమేటిక్.